Hey hello guys, welcome back to Gullyboy Ram channel.
పిచ్చోడు ఛానల్, పిచ్చోడు ఛానల్.
ఒక పిచ్చోడి ఛానల్ గురించి పిచ్చిది మాట్లాడుతుంది చూడండి గాయస్. పిచ్చిది వచ్చింది మన స్టోర్కి. సో ఈరోజు పిచ్చి దాంతో పిచ్చోడు గాయస్. చూడండి మన స్టోర్లోనైతే
అప్లోడ్ చేయడు గాయస్, వేస్ట్.
ఏ చేస్తున్నా ఇప్పటి నుంచి చేస్తా
వేస్ట్ గాయస్. ఇగో గాయస్, ఈ రోజు మనం పోస్ట్ చేస్తున్న వీడియో కమ్యూనిటీ పోస్ట్ చేస్తాడు. వీడియో మాత్రం పోస్ట్ చేయడు, తమ్నైల్ కూడా వేస్తాడు.
గాయస్. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోలు పోస్ట్ చేస్తా.
రావు గాయస్, వేస్ట్ గాయస్. అందుకే మన స్టోర్ కి వచ్చేయండి ఆఫ్లైన్.
సో గాయస్ ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తుంటా. ఈమె చెప్పిన మాట్లాడకూరి.
ఇగో ఇట్లా అన్నా తప్ప గాయస్, వీడియో రాదు.
ఈ అప్లోడ్ అయిపోతే చూడండి గాయస్ రెగ్యులర్గా. ఎందుకు వచ్చినావు స్టోర్కి?
పని చెప్పి తీసుకుని వచ్చింది.
సో మాకు పని మనిషి కోసం సెర్చ్ చేస్తున్నా నేను. పని మనిషి కోసం చెక్ చేస్తుంటే ఎవరు రాలేదు. సో అందుకే ఈమెను పట్టుకొని వచ్చిన.
రెడీ అయ్యి మరీ వచ్చిన పని చేయడానికి.
కూల్ పని
కాదు, మన షాప్ లో పని అంటే మన పని.
గాయస్. చూడండి మన స్టోర్లోనైతే నెక్స్ట్ లెవెల్ Offer తీసుకొని వచ్చినాం. ఈరోజు Offer చెప్పు బుజ్జి వాళ్ళకి ఏంటిదో.
99 షూస్ కాదు, ఏమైనా చెప్పులు.
గాయస్ 99 రూపీస్కే మన స్టోర్లోనైతే స్లైడ్స్ అయితే తీసుకొని వచ్చిన.
ఈ బ్లాగ్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తా అంటే చెప్తా,
100% అప్లోడ్ చేస్తా,
రా ఫుటేజ్ అయినా అప్లోడ్ చేస్తా అంటే చెప్తా.
చేస్తా.
గాయస్, మన స్టోర్ లో మంచి Offer ఉందన్నమాట.
జస్ట్ 99 రూపీస్కే ఏ Slide అయినా తీసుకొని వెళ్ళిపోవచ్చు.
ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి గాయస్, క్వాలిటీ అయితే బాగుంది. నేను నాకు ఒకటి వాడు చూసి మా ఫ్రెండ్స్
నేను అది ఓన్లీ బాయ్స్, ఓన్లీ బాయ్స్. వాడి చూడండి తర్వాతే చెప్పండి, ఆ తర్వాత కొనండి.
<laughs> కొనండి
సో 99 రూపీస్కే ప్రీమియం క్వాలిటీ స్లైడ్స్ అయితే ఆఫర్లు ఇస్తున్నాయి.
నిజంగా గాయస్,
ఎందుకంటే మన స్టోర్ ఓపెన్ అయింది. సో మన ఫాలోవర్స్కి తక్కువ ఇద్దామన్న ఇంటెన్షన్తో మాకు ప్రాఫిట్ రాకపోయినా సరే సో మన ఫాలోవర్స్కి సాటిస్ఫాక్షన్.
ఫాలోవర్స్ కోసం తక్కువకి ఇచ్చేస్తున్నాము.
జస్ట్ 99 రూపీస్కే మీరు స్టోర్కి వచ్చేసేయండి. 99 రూపీస్కే ప్రీమియం క్వాలిటీ స్లైడ్స్ తీసుకోండి. 99 రూపీస్కి ఏ స్లైడ్స్ వస్తాయో నేను చూపిస్తా చూడండి. బుజ్జి చూపి గాయస్.
చూపి
చూసారు కదా 99 రూపీస్ అని చెప్పినా కదా. 99 రూపీస్కి ఏం ప్రీమియం క్వాలిటీ స్లైడ్స్ వస్తున్నాయో చూపిస్తా చూడండి. సో మీ అందరి కోసం నేనైతే జస్ట్ 99 రూపీస్కే ఇస్తున్నాను. సో వీటి క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు మీరు.
ఎంత బాగున్నావు guys.
చూడండి గాయస్, చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో క్వాలిటీస్ చూసుకోండి అండ్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి చూడండి, different different sizes.
Different colours, different models.
So మాకు గమ్మత్తున్న రాహుల్ ఉంటాడు ఇక్కడ. రాహుల్ వస్తాడు చూడు ఇప్పుడు. రారా రాహుల్, చెప్పు ఎట్లున్నాయి క్వాలిటీ, ఎట్లున్నాయి చెప్పు.
మస్తు ఉంది బాయ్స్, ఇది మొత్తం క్వాలిటీ మంచిగా ఉంది.
బాగా మస్తున్నాయి బాయా, తెలుసు కదా క్వాలిటీ బుర్రా పాడంటున్నా బుర్రా అని అంటున్నా.
బుర్రా పాడు ఉంది అంటున్నా.
ఒకసారి వేసుకొని చూపి
చూపి భయా.
భయ్యా నా సైజు కాదు ఇలా, నా సైజ్ 6.
guys, all sizes ఉన్నాయి.
చూడండి గాయస్, బొరాన్ బొరాన్ అంటున్నా భయ్యా తీసుకొచ్చింది.
మొత్తం చెప్పిగో, మొత్తం జీన్స్ మీద వస్తుంది, మస్తు ఉంది, జీన్స్ లాగానే ఉంది ఇగో.
గాయస్ కావాలంటే మీ పిల్ల దగ్గర పైసలు చుట్టేసినప్పుడు దీంట్లో పైసలు ఇట్లా పెట్టేసుకోవచ్చు గాయస్.
నంబర్ గిన చుట్టేయచ్చు.
చూసుకోండి. ఫోన్ నెంబర్ ఇచ్చిర్రు అనుకో, ఫోన్ నెంబర్ ఇలా పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకొని జిప్పేసేసుకున్నారు అనుకో, ఖాళీ కోమా అంటున్నా. సో చూడండి గాయస్, ఎన్ని ఎన్ని డిఫరెంట్ టైప్స్ ఉన్నాయో. సో చాలా అంటే చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. సో జస్ట్ 99 రూపీస్కే ఇక్కడ ఉన్న ఏ ప్రీమియం క్వాలిటీ స్లైడ్ అయినా తీసుకోవచ్చు. అండ్ అట్లనే ఇట్లా కలెక్షన్ చూపిస్తుంది. సో ఇక్కడ ఇంకా స్టాక్ ఉంది గాయస్, ఫుల్ స్టాక్ అవుతుంది. జస్ట్ 99 రూపీస్కే ఇక్కడ ఉన్న ఏ స్లైడ్ అయినా సరే. సో తొందరగా స్టోర్కి వచ్చి తీసుకొని వెళ్ళిపోండి గాయస్. గాయస్ అండ్ అంతేకాకుండా జస్ట్ 99 రూపీస్ కాకుండా జస్ట్ 299, 399, 499కే ఏ ప్రీమియం క్వాలిటీ స్లైడ్స్ అయినా వస్తాయి.
అండ్ షూస్
షూస్ కూడా జస్ట్ 1000 రూపీస్ షూస్ మన దగ్గర అయితే 549 రూపీస్కే ఉన్నాయి. అండ్ 1500 రూపీస్ షూస్ మన దగ్గర అయితే జస్ట్ 999 రూపీస్కి మాత్రమే ఉన్నాయి. సో
ఇంకెందుకు గాయట్లే, సారీ ఏదో చెప్దాం అనుకున్నా నేను, అవన్నీ రావు
చెప్పు చెప్పు, ఇంగ్లీష్లో చెప్పు, ఇంగ్లీష్లో చెప్పు. ఇంకెందుకు గాయస్, ఇంకెందుకు గాయస్, క్లేట్ క్లేట్ కదా లేట్.
లేట్.
చెప్పు
సో ఇంకెందుకు గాయస్ లేట్, మన స్టోర్కి వచ్చేయండి. నేను చెప్పాను గాయస్ ఇట్లా అంటే
మళ్ళీ చెప్పు, చెప్పు మళ్ళీ చెప్పు. ఇంకెందుకు గాయస్ క్లేట్
స్లేట్.
గాయస్, ఇంకెందుకు గాయస్ లేట్, తొందరగా స్టోర్కి వచ్చేసారు అంటున్నా, మస్తు తీసుకొని పోరు అంటున్నా బాయా.
మన స్టోర్ లొకేషన్ మన వాళ్ళకి చెప్పవా?
సో గాయస్ మీకైతే వాట్సాప్ నెంబర్ పెట్టేస్తున్నాను, ఆన్లైన్ డెలివరీ కూడా ఉంది.
ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది, రెండు ఉన్నాయి.
సో తొందరగా స్టోర్కి వచ్చేసండి, స్టాక్ అయితే తీసుకొని వెళ్ళిపోండి. Thank you.
అంతేనా?
అంతే.
స్టోర్ చూపియా.
సో స్టోర్ లొకేషన్ చూపిస్తా గాయస్. అంతేనా, ఇంకేం కావాలా?
2 షూస్, ఒక స్లిప్పరు, అవి కూడా ప్యాక్ చేయవా?
సరే మీ అన్న పట్టుకోతావా?
నీకు ఇస్తా.
సో గాయస్ తొందరగా వచ్చేసేయండి, స్టోర్ లొకేషన్ అయితే చెప్తున్నాను చూడండి గాయస్. గాయస్ మన స్టోర్ లొకేషన్ చూసుకోండి, ఎన్ఎండిసి ఐరన్ బ్రిడ్జ్ ఉంది కదా, దాని పక్కనే ఉంటుంది. సో మీకు ట్రెండ్స్ అని కనిపిస్తుంది కదా, సో ఆ ట్రెండ్స్ పక్కన మనకైతే ఎన్ఎండిసి బస్ స్టాండ్ కూడా కనిపిస్తుంది. దాని ఆపోజిట్లో మధుర్ స్వీట్ షాప్ అని ఉంది చూడండి. సో దాని పక్కనే మనకైతే షాహీ రసోయి హోటల్ ఉంటుంది. షాహీ రసోయి హోటల్ పక్కన మనకు కిడ్స్ సెంట్రల్ అని ఉంటుంది. ఎగ్జాక్ట్గా దాని ఆపోజిట్లోనైతే మనకు అఫియా ప్లాజా అని ఉంటుంది. సో మీరు ఇక్కడ పక్కన చూసుకున్నట్టయితే పోస్ట్ ఆఫీస్ కూడా ఉంటుంది. ఇదే మన GR styles అనమాట. సో మీరు స్ట్రైట్గా లోపలికి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ అయితే మన స్టోర్ అయితే ఉంటుంది చూడండి గైస్. గాయస్ చూసిరు కదా, మన స్టోర్లో అయితే ఫుల్ కలెక్షన్ ఉందని మన స్టోర్ లొకేషన్ కూడా చెప్పేసిన. మన స్టోర్ వచ్చేసి మాసబ్ ట్యాంక్లో ఎన్ఎండిసికి ఆపోజిట్లో అఫియా ప్లాజాలో అని ఉంటుంది. సో మీకు ఒకవేళ అడ్రస్ తెలియలేదంటే ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాం కదా, 7386489584 అనే నెంబర్కి మీరైతే వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు స్టోర్ లొకేషన్ పెట్టేస్తాను. అండ్ అంతేకాకుండా షూస్లో కూడా నెక్స్ట్ లెవెల్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్న షూస్ జస్ట్ 549 రూపీస్కే. అండ్ ఇక్కడ కనిపిస్తున్న 1500 రూపీస్ షూస్ అయితే మనకైతే జస్ట్ 999 రూపీస్కి మాత్రమే. సో మనమైతే ఫుల్ ఆఫర్స్ అయితే రన్ చేస్తున్నాము. సో హైదరాబాద్లో నియర్గా ఉన్న వాళ్ళైతే స్టోర్కి వచ్చేసేయండి, కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళైతే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసేయండి.
Thank you guys. ఇప్పటి నుంచి అయితే మేమైతే రెగ్యులర్గా వీడియోస్ అయితే చేస్తాం. చూడండి గాయస్ ఎంత రాయల్.
నాకు నమ్మకం లేదు.
నమ్మకం లేదా? నేను నమ్మకానికి అన్న లాంటి వాడిని, అమ్మ లాంటి వాడిని కాదు.
లేదు అలాగా నాకా
నీకు అమ్మనా నేను? చెప్పు ఏమంటావు?
నాకు నమ్మకం లేదు గాయస్.
అరే వీడియోస్ చేద్దాం అంటున్నా గాయస్.
ఈ వీడియో లైవ్ అయ్యే వరకు నేను నమ్మను.
గాయస్ మీరందరూ చెప్పండి రెగ్యులర్గా వీడియోస్ చేయండి అని చెప్పి చెప్పండి.
వాళ్ళు అడుగుతూనే ఉన్నారు, నువ్వే వేస్తలేవు, నువ్వే వేస్తలేవు.
నువ్వు చేస్తలేవు, రోజు 2 గంటల దాకా లేవదు గాయస్.
గాయస్ మన స్టోర్ మీద ఫోకస్ చేస్తుండే కానీ మనకి వీడియోస్ చేస్తలేడు.
ఇప్పటి నుంచి స్టోర్ మీదనే వీడియోస్ చేసి మీ మీద ఫోకస్ చేసి ఇద్దరు ముగ్గురు అమ్మాయిల మీద కూడా ఫోకస్, ఓ సారీ లే, ఒక్క అమ్మాయి మీదనే ఫోకస్ చేస్తా గాయస్. నువ్వని వాడు చెప్పిండు,
ఒక్కటంటే నేనే కదా.
ఒక్కటి నువ్వే. సో గాయస్ తొందరగానైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్.
మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అయిపోండి.
ఎస్ గాయస్, GR styles అని ఉంటుంది, కమెంట్ పిన్లో పెడతాను. GR styles store పేజ్ని ఫాలో అవ్వండి. ఇప్పటి నుంచి అయితే వీడియోస్ రెగ్యులర్గా చేస్తా. ఇక మీ అక్కనైతే ఘోరంగా అంటే ఘోరంగా చెప్తాను కదా, మీ అక్కని కమ్ వదినని, అంటే కొంతమందికి అక్క కొంతమందికి వదిన అవుతావు కదా. సో ఒక లెవెల్లోనైతే Pranks గేమ్స్ అన్నీ వేరే లెవెల్లో కంటెంట్ చేసేసి సాగుకొడతాను ఫిక్స్ అయిపోతున్నా.
కొంతమందికి చెల్లెల్ని.
రెడీగా ఉండు.
గాయస్ ఇవన్నీ చేయాలి అని అంటే ఫస్ట్ అయితే మన స్టోర్ని మంచిగా విజిట్ అవ్వండి. అండ్ ఆన్లైన్ <laughs> ఇవన్నీ ఎడిటింగ్లో తీసేయండి.
సో గాయస్ రెడీగా ఉండండి.